హాయ్ ఫ్రెండ్స్, ముందుగా మీ అందరికి మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ happy Ugadi. Hi friends, welcome back to our channel Lavanya jana 112. అందరికీ ముందుగా happy ugadi అండి. విశ్వాసనామ సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సరం మీ అందరికి చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇంకా స్నానం అయిపోయిందండి. ఇదిగోండి పూజ చేద్దామని పూలు అవి తీసుకున్నాను. ఇంకా పూజ చేయడానికి వెళ్తున్నాను. మా హస్బెండ్ని మామిడాకులు తీసుకురమ్మని చెప్పి పంపించున్నాను. ఆ తర్వాత పూలన్నీ పెట్టేసి మామిడాకులన్నీ దారబంద్రానికి కట్టేసి ఆ తర్వాత ఉగాది పచ్చడి స్టార్ట్ చేస్తాను. చూస్తూ ఉండండి. కెమెరా ఫోన్ పట్టుకోవడానికి ఎవరు లేరు, అందుకనే పూలు అవి పెట్టే తీయలేను కాబట్టి చూస్తూ ఉండండి. పూలు అవి పెట్టేసి నాకు ఒకసారి చూపిస్తాను. మా హస్బెండ్ వచ్చాక మళ్ళీ వీడియో కంటిన్యూ చేస్తూ ఉంటాను, చూస్తూ ఉండండి.
ఫైనల్గా అయితే అన్ని పటాలకి పూలు అవి పెట్టేశానండి. మాకు అంటే ఇంట్లో ఉన్న పటాలు అవన్నీ కింద ఉండేటివి మేము చెన్నైలో ఉన్నాం కదా అప్పుడు చేసినటివి అన్నీ కింద పెట్టేసి పూలన్నీ పెట్టేశాను. మీకు నా ముగ్గులు చూపిస్తాను. ఉదయాన్నే లేచి ముగ్గులు వేసానండి 5:30 కల్లా. చిన్న ముగ్గులే, నాకు ముగ్గులు వేయడం రాదు.
ఇంట్లో కలర్స్ ఏమి లేవండి, అందుకని చెప్పి ఉన్న వాటితో అడ్జస్ట్ చేసేసాను. చూసుకోలేదు కలర్స్ ఉన్నాయా లేదని, ఉండే వాటితోనే ఇలా ముగ్గులేసాను.
ఆ తర్వాత ఇంకా ముగ్గులు వేసేసి చూపించాను కదా. తర్వాత దీపం కూడా పెట్టేశానండి. లేట్ అవుతుందని అట్లా పెట్టి ఉంచకూడదని దీపం పెట్టేసి నా బయట మా హస్బెండ్ మామిడి తోరణాలు కడుతూ ఉన్నారు, మామిడాకు తీసుకొచ్చి. ఇంక ఈ లోపల నేను లోపల ఉగాది పచ్చడి అవి చేసుకుందామని అన్నీ సిద్ధం చేసుకుంటున్నాను. నేను మా హస్బెండ్ అత్తమ్మ తలస్నానం చేసాము. పిల్లలు ఇంకా స్నానం చేయించలేదు. బాబుకు చేపిస్తుంది బయట అత్తమ్మ, ఇంకా పాప ఒకటి ఉంది, లాస్ట్లో పాపకు చేపిద్దాం అన్నట్టు గమ్ముగా సైలెంట్ అయిపోయాము. ఇంకా ఫైనల్గా అన్నీ ప్రిపేర్ చేసేసుకున్నాను. ఇక్కడ చూడండి, ఫైనల్గా అన్ని 6 రుచులు ప్రిపేర్ చేసుకున్నాను. అక్కడ వీడియో పెట్టుకోవడానికి ఎవరు లేరని పాప దగ్గర పట్టించానండి. పాప సరిగ్గా వీడియో సరిగ్గా వచ్చింది చూడండి. పాప పట్టుకోవడం సరిగ్గా రాలేదు తనకి. ఫైనల్గా తన చేత పెట్టించి ఉగాది పచ్చడి 6 రుచులు కలిపానండి. చింతపండు చూసారు కదా, కొత్త చింతపండు అండి అది. అదొకటి చింతపండు, ఇదండి కొబ్బరి, అదే మామిడికాయ, బెల్లము, ఇదిగోండి మామిడి ముక్కలు కూడా బయట పైన తప్పుకుంటే పిల్లలు తినలేరని తప్పక పీల్ చేసేసాను. అది మామిడి ముక్కలు, కారంకి మిరప్పొడి, పచ్చిమిరపకాయ వాడకుండా మిరియాలు దంచి కొట్టానండి. మిరియాలు, ఉప్పు, వేపపూత అన్నీ వేసి బాగా మిక్స్ చేశాను. మనం టేస్ట్ చేయకూడదు కదా దేవుడికి నైవేద్యం పెట్టే వరకు, అట్టని చెప్పి నేను టేస్ట్ చేయలేదు. అన్నీ వేసి కలిపి ఫైనల్గా ఉగాది పచ్చడి అయితే రెడీ చేసేసాను.
పాప చూసి ఏంటి మమ్మీ అనేది అడిగింది. ఉగాది పచ్చడి అమ్మ అని పాపకి దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేశాను కొంచెం సేపు. ఫైనల్గా నా ఉగాది పచ్చడి రెడీ అయిపోయింది. చాలా రోజుల 3 years తర్వాత ఇంట్లో చేసుకున్నామండి మేము ఉగాది. ఇంక ఫైనల్గా పూజ కూడా కంప్లీట్ చేసేసాము. 3 సంవత్సరాలు చెన్నైలో ఉన్నాను, ఒక సంవత్సరం మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాను. ఇదే నేను ఫస్ట్ టైం చేసుకోవడం ఇక్కడ మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో. 3 years తర్వాత ఫస్ట్ టైం ఉగాది ఇక్కడ జరుపుకున్నాను. ఫ్యామిలీ ఫుల్ఫిల్ అయిపోయిన తర్వాత మాత్రం చాలా బాగా జరిగిందండి. పూజ అంతా బాగా చేసుకున్నాను, చూసారుగా.
ఫైనల్గా పూజ కంప్లీట్ చేసుకున్నామండి. ఉగాది పచ్చడి చేసుకొని అందరం తినేసాము. ఇంకా పోయి టిఫిన్ చేయాలి. ఇంకా ఆఫ్టర్నూను మా ఊరి గ్రామ దేవత గుడికి వెళ్ళాలనుకుంటున్నాం, గంగమ్మ గుడికి. ఆ తర్వాత రాత్రికి ఈరోజు ఉగాది కదండి, పోలేరవ్వకి పొంగల్ పెట్టుకుంటాము కాబట్టి ఇంకా వీడియో ఆఫ్టర్నూన్ కంటిన్యూ చేస్తాను పోలేరవ్వకి పెట్టుకునేటప్పుడు. ఇంతే ఫ్రెండ్స్, ఉగాది అయితే అయిపోయింది. ఈరోజు ఉదయాన్నే టెంకాయ కొట్టేసుకొని ఉగాది పచ్చడి చేశాను, అది కూడా చూపిస్తాను. చేసేసి అయిపోయింది ఉగాది. అందరం తినేసాము ఉగాది పచ్చడిని కూడా. అన్ని 6 రకాలు వేసి షడ్రుచుల సమ్మేళనం కదా ఉగాది అంటే, అలాగే షడ్రుచులు వేసి ఉగాది పచ్చడి చేశాను. అంతేనండి. ఇంకా ఈవినింగ్ కంటిన్యూ చేస్తాను వీడియో, చూస్తూ ఉండండి. ప్రస్తుతానికైతే వెళ్ళి టిఫిన్ చేయాలి, చాలా ఆకలేస్తుంది పూజ అన్నీ చేసేసరికి. వెళ్ళి ఇప్పుడు వండుకొని వంట చేసుకొని టిఫిన్ చేసుకొని తినాలి. బాగుంటుంది. పాప రెడీ చేసేసాను, బాబు కూడా రెడీ అయ్యాడు, బయట ఉన్నాడు.
చెప్పాను కదా ఈవినింగ్ పోలేరమ్మకు పెట్టుకోవాలని, అందుకని మధ్యాహ్నం మా అత్తమ్మ తినేసాక కుడుములు ప్రిపేర్ చేస్తుంది. పక్కన మా హస్బెండ్ కూర్చొని ఆకలేస్తుందని పుచ్చకాయ కోసుకొని తింటూ ఉన్నాడండి.
చెప్పాను కదండి ఇంక సాయంత్రం గుడికి వెళ్తామని, గంగవ్వ గుడికి, మా ఊరు గ్రామ దేవత ఆమె. అందరూ రెడీ అయిపోయాం, బాబు, నేను, మా హస్బెండ్, పాప. ఇంకా ఇంట్లో పూజ చేసేసి ఇంకా గుడికి బయలుదేరుతూ ఉన్నాము. ఇదిగోండి అన్నీ పెట్టేసుకున్నాను బుట్టలో, పువ్వులు పండ్లు అన్నీ. ఇంకా బయలుదేరేదేను, వెళ్తూ ఉన్నాము. అందరు బయట ఉన్నారు, నా కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇంకా వెళ్ళాక గుడి దగ్గర వెళ్ళాక వీడియో చేస్తానండి. ఫైనల్గా గుడి దగ్గరకు వచ్చేసామండి. వచ్చేసి పూజ కూడా చేసేసుకున్నాము. పూజారి లేరు, ఆయన స్నానం చేసి వస్తాను, ఉండే పనితో ఉండండి, లేకపోతే మీరే చేసుకొని వెళ్ళండి అన్నారు. అందుకని పూజ అంతా మా వారు చేసేసారు. ఇంకా బయలుదేరాలి. పూజ చేసేటప్పుడు ఫోన్ ఎందుకులే డిస్టర్బెన్స్ అని పక్కన పెట్టేశాను, వీడియో తీయలేదు. ఇప్పుడు పూజ అయిపోయింది. మా ఊరి గ్రామ దేవత గంగవ్వ తల్లి, మేమే పూజ చేసేసుకున్నామండి.
చాలా.
కొబ్బరి నీళ్ళు అంటే మా పాపకు చాలా ఇష్టం అండి. వాళ్ళ డాడీని అడిగి ఆ కొట్టిన నీళ్ళని తాగేస్తుంది తనే. చూడండి ఎలా తాపిస్తున్నాడో వాళ్ళ డాడీ.
సల్వా.
తెచ్చి కొట్టిన టెంకాయ పెద్ద టెంకాయ, అందులో టెంకాయ నీళ్ళు దండిగా వచ్చేసరికి పాప అడిగిందని పోస్తూ ఉంటే పాప కడుపు నిండిపి ఇంక చాలు నాకు, ఇంక చాలు నాకు అని చెప్పి ఆడ పెట్టేసిందండి.
చాలా ఇంకా పోసుదా? ఇంకా పోసుదా?
ఇదిగోండి ఆకు ఒక్క వాటి పెట్టి అమ్మవారికి పూజ చేస్తాము.
ఇక్కడేమో ఇటు సైడ్ బాబు కొట్టే చిన్న గంట అండి, ఇటు సైడ్ పెద్ద గంట ఉంది. చిన్న గంట దగ్గర బాబు కొట్టించాడు, గంట కొట్టించాడు బాబు చేత. తర్వాత ఏంటంటే పాప ఉంటే రాములమ్మ నీ దగ్గర కూడా కొట్టిస్తానని చెప్పి తీసుకెళ్ళి పెద్ద గంట దగ్గర కొట్టించారు. నా కూతురు పెద్దది, అందుకే పెద్ద గంట కొట్టాలని చెప్పి అక్కడ కొట్టించాడండి.
చూడండి చుట్టూ ఎంత గ్రీనరీగా ఉందో, అరటి చెట్లు, ఇది పాల పొళ్ళు చెట్టు అంటారు కదా అది. వెనకాల మామిడి తోట అండి. ఇది ఎవరో మరి నాకు తెలియదు ఇల్లు ఎవరిదనేది. చూడండి గుడి వెనకాల. నేను మా చెన్నై నుంచి వచ్చాక రాలేదు ఇక్కడికి, అందుకని ఈరోజు ఎట్టో ఉగాది కదా అని చెప్పి ఈరోజు వచ్చాం. చూడండి ఎంత బాగుందో లొకేషను. అమ్మవారు చాలా మహిమగల అమ్మవారు అండి. ఈయన పోతురాజు స్వామి, ప్రతి అమ్మవారి ముందు ఈయన ఉంటారు కదా, పోతురాజు స్వామి.
నైట్కి పోలేరవ్వకు పెట్టుకోవాలని అరిటాకు కోస్తూ ఉన్నాడు. ఇంక ఇంటికి బయలుదేరి
ఫైనల్గా ఇంటికైతే వచ్చేసాము. ఇంకా పోలేరవ్వ పొంగల్ పెట్టేటప్పుడు నైవేద్యం అప్పుడు వీడియో తీస్తాను, చూస్తూ ఉండండి.
లాస్ట్కి ఇంకా అన్ని నైవేద్యం అంతా చేసుకొని, మామూలుగా కొంతమంది పసుపు ముద్దతో పోలేరమ్మని చేసుకుంటారు. మా అత్తమ్మ వాళ్ళ దగ్గర అదొక 3 దగ్గర బొట్లు పెట్టేస్తారంట. ఆయన అక్కడే దేవుడికి పోలేరమ్మకి పెట్టేసుకుంటారంట. ఇంకా అట్లాగే వాళ్ళ ఆచారం ప్రకారమే అలా చేసామండి. నైవేద్యం వేసి 3 దీపాలు వెలిగించి అన్నంలో ఫైనల్గా ఇంకా అందరం టెంకాయ కొట్టేశారు మా హస్బెండ్. ఇంకా అందరం దండం పెట్టుకొని అమ్మవారికి మనసులో తలుచుకుంటూ దండం పెట్టుకున్నాము. ఇంకా దండం పెట్టుకొని ఎదురుగా ఉండకూడదు కదా, అందుకని చెప్పి అందరం రెండుసేపు కాసేపు బయటికి వెళ్ళిపోయి బయట సైడ్ కూర్చున్నాము. ఇంకా కర్పూరం ఆగాక ఇంట్లోకి వచ్చి అందరం ప్రసాదం పెట్టాం కదా నైవేద్యం, అది తిన్నామండి. ఇలా జరిగింది.
ఫైనల్గా పోలేరమ్మ తల్లికి పెట్టేసుకున్నామండి నైవేద్యము. చూసారు కదా, మునగాకు తాలింపు, పప్పు, మటను, కుడుములు, ఉండ్రాలు అవి చేసాము. మెయిన్ ముఖ్యం అయ్యా కాబట్టి వడా పాయసం చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు, లేదంటే లేదు. మెయిన్ ఇంపార్టెంట్ అయిన వారికే చేసాం మేము, టైం లేక. అంతే ఫ్రెండ్స్, నా వీడియో ఈ రోజుతో ఉగాదికి మొత్తం ఎలా ఉంది ఏంటి అన్నది మొత్తం తీసాను. కాబట్టి నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.